దక్షిణ మధ్య రైల్వే అయ్యప్ప భక్తుల కోసం 60 ప్రత్యేక రైళ్లనైతే కేటాయించింది. ఈ 60 ప్రత్యేక రైళ్లు కూడా నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 3 నెలల్లోనైతే ప్రత్యేక రైళ్లనైతే కేటాయించింది. ఈ 60 రైళ్లు కూడా కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మన రెండు తెలుగు రాష్ట్రాల కోసం అయితే కేటాయించింది. ఏ ఏ ప్రాంతాల నుంచి బయలుదేరబోతున్నాయి, అలాగే మళ్ళీ అటు నుంచి ఎప్పుడు మళ్ళీ ఈ ట్రైన్స్ ఉన్నాయి, ఆ విధంగా కూడా ఒక పట్టిక అయితే ఇవ్వడం జరిగింది దక్షిణ మధ్య రైల్వే. ఆ యొక్క వివరాలు కూడా తెలుసుకుందాం. మొదటగా చర్లపల్లి కొల్లం, కొల్లం టు చర్లపల్లి, చర్లపల్లి టు కొల్లం యొక్క ట్రైన్ నెంబర్ 07107, కొల్లం టు చర్లపల్లి యొక్క ట్రైన్ నెంబర్ 07108. ఈ ప్రత్యేక రైళ్లు పగిడిపల్లి, గుంటూరు, గూడూరు, రేణిగుంట మీదుగా మొత్తంగా 20 సర్వీసులు అందించనున్నాయి. అలాగే 07107 రైలు నవంబరు 17, 24, డిసెంబర్ 1, 8, 15, 22, 29, జనవరి 5, 12, 19 తేదీల్లో చర్లపల్లిలో మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు కొల్లం చేరుకుంటుంది. అలాగే 07108 రైలు నవంబర్ 19, 26, డిసెంబర్ 3, 10, 17, 24, 31 తేదీల్లో ఉంటుంది. జనవరి 7, 14, 21 తేదీల్లో తెల్లవారుజామున 2:30 కొల్లంలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 10:30 మళ్ళీ చర్లపల్లి చేరుకుంటుంది. అయితే ఇక్కడ టైమింగ్ ఏదైతే ఉందో ఆ టైమింగ్ ఈ 3 నెలలకి ఒకే టైమింగ్ ఆ విధంగా సెట్ చేశారు. కావాలంటే మళ్ళీ రిపీట్గా వినండి. ఇకపోతే నర్సాపూర్ టు కొల్లం, కొల్లం టు నర్సాపురం యొక్క ట్రైన్ నెంబర్స్ 07105, 07106. ఈ రైళ్లు విజయవాడ, గూడూరు, రేణిగుంట మీదుగా 20 సర్వీసులు అందించనున్నాయి. 07105 రైలు నవంబర్ 16, 23, 30, డిసెంబర్ 7, 14, 21, 28, జనవరి 4, 11, 18 తేదీల్లో మధ్యాహ్నం 3 గంటలకు నర్సాపూర్లో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు కొల్లం చేరుకుంటుంది. అలాగే 07106 రైలు నవంబర్ 18, 25, డిసెంబర్ 2, 16, 23, 30, జనవరి 6, 13, 20 తేదీల్లో తెల్లవారుజామున 2:30 కొల్లంలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 7 గంటలకు నర్సాపూర్ చేరుకుంటుంది. ఇకపోతే మచిలీపట్నం కొల్లం, కొల్లం మచిలీపట్నం రైలు నెంబర్లు 07101, 07102. ఇవి గూడూరు, రేణిగుంట మీదుగా 10 సర్వీసులు అందిస్తాయి. 07101 రైలు నవంబర్ 14, 21, 28, డిసెంబర్ 26, జనవరి 2 తేదీల్లో, జనవరిలో మాత్రం ఒక తేదీ అదే 2వ తారీఖున మాత్రమే సాయంత్రం 4:30 మచిలీపట్నంలో బయలుదేరి ఆ మరుసటి రోజు రాత్రి 10 గంటలకు కొల్లం చేరుకుంటుంది. అలాగే 07102 రైలు నవంబర్ 16, 23, 30, డిసెంబర్ 28, జనవరి 4వ తేదీల్లో కొల్లంలో తెల్లవారుజామున 2:30 బయలుదేరి ఆ మరుసటి రోజు ఉదయం 8 గంటలకు మచిలీపట్నం చేరుకుంటుంది. ఇకపోతే మచిలీపట్నం కొల్లం, కొల్లం టు మచిలీపట్నం 07103, 07104. ఈ రైళ్లు గుంటూరు, నంద్యాల, కడప, రేణిగుంట మీదుగా 10 సర్వీసులు అందిస్తాయి.
07103 రైలు డిసెంబర్ 5, 12, 19, జనవరి 9, 16 తేదీల్లో ఉదయం 10 గంటలకు మచిలీపట్నంలో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు కొల్లం చేరుకుంటుంది. అలాగే 07104 రైలు డిసెంబర్ 7, 14, 21, జనవరి 11, 18 తేదీల్లో తెల్లవారుజామున 2:30 కొల్లంలో బయలుదేరి ఆ మరుసటి రోజు మధ్యాహ్నం 12:30 మచిలీపట్నం చేరుకుంటుంది. కాబట్టి ఒకసారి మీకు ఇంకా అర్థం కాకపోతే రిపీట్గా ఏదైనా రాసుకోండి. ఒకవేళ అంతగా అత్యవసరమైతే మీకు అది ఉపయోగపడుతుంది అనుకుంటే ఇది రాసుకోండి, లేదనుకుంటే ఇంకెవరైనా అయ్యప్ప స్వామి భక్తులు ఉంటే ఆ భక్తులకి ఈ యొక్క వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.